హాయ్ ఫ్రెండ్స్, దీన్ని కసివింద మొక్క అంటారు. ఇది దీని ఉపయోగాలు చాలామందికి తెలుసు, కానీ ఇది కోడికి వాడితే బాగుంటుందని నాకు ఒక ఐడియా వచ్చి నేను తయారు చేశాను. దాన్ని ముందు శుభ్రంగా కడుక్కొని ఇంక ఇలా రోట్లో వేసుకుని దంచుకోండి. బాగా మెత్తగా మరుంగా కాకుండా దంచుకుని దాంట్లో మనకి తగినంత పసుపు వేసుకోండి. పసుపు వేసుకుని బాగా మెత్తగా రుబ్బిన తర్వాత ఇంకా సరిపోలేదు నాకు, అందుకోసం మళ్ళీ కొంచెం పసుపు వేసుకుంటున్నాను. అది బాగా వేసిన తర్వాత రెండు భాగాలు చేసుకుందాం అనుకుంటున్నాను. ఒక భాగం ఏమో కాళ్ళకి కట్టడానికి, ఒక భాగం ఒక భాగం ఏమో దాన్ని నోటి ద్వారా వేయడానికి. కాళ్ళకి కట్టేది మళ్ళీ వీడియో తర్వాత పెడతాను, చూడండి ఎలా కట్టాలి ఏంటన్నది. ఇది మాత్రం మిగతా ఒక ఉండలోనే మళ్ళీ గానుగ నూనె వేసుకుని కొంచెం మెత్తగా ఆడించాను. గాను నూనె మంచిది కదా, దానికోసం. అలా అయిన తర్వాత మెత్తగా అయిన తర్వాత ఉండలు చేసుకోండి గోళీ అంతా. దానికి ఉదయం ఒక ఉండ, సాయంత్రం ఒక ఉండ వేయండి, బాగా పనిచేస్తుంది. మీకు నచ్చితే లైక్, షేర్.